మాట్లాడుటకు నిదానించువాడు, కోపించుటకు నిదానించువాడునై ఉండేవలెను. చదివిన లేఖనం కొరకై ప్రార్థన. మహిమగల మా ప్రియ ప్రభువు, మీకు స్తోత్రాలు. మా కొరకై వ్రాయించిన మీ పరిశుద్ధ లేఖనాలను బట్టి కృతజ్ఞతలు, స్తోత్రాలు. నీ దాసుని మీ శిలువ చాటున మరుగుపరుచుకొని మీరే మాట్లాడుమని, వింటున్న మాకు వినగల ఆసక్తి దయచేయమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పంతొమ్మిదవ వచనం, అందులో మనకు మూడు సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం రాయించాడు. నా ప్రియ సహోదరులారా అనే మాట ఇప్పుడు యాకోబు ముచ్చటగా మూడోసారి తన వారిని ప్రేమగా అభిమానంతో సంబోధిస్తున్న ఈ పదజాలం మరి ఎంతో ప్రాముఖ్యమైనది. ఇక్కడ కూడి ఉన్న మనమందరం కూడా ప్రియ సహోదరులము. మనమందరం కూడా ఒకరికొకరము ప్రియ సహోదరీలము, సహోదరులము. కాబట్టి ఈ సంబోధన, ఈ పదజాలం, ఈ ప్రొనౌన్సియేషన్, ఈ పిలుపు అనేది చాలా ముఖ్యమైనది. ఒకరికొకరము ప్రియ సహోదరులముగా మిక్కటముగా ఒకరికంటే మరి ఎక్కువగా గొప్పగా ఎంచుకోవాలి. నేను నిన్ను గొప్పగా ఎంచితే మీరు నన్ను గొప్పగా ఎంచాలి. ఇది క్రైస్తవ జీవితం. అందుకంటే మిక్కుటముగా అన్నాడు. మిక్కటముగా ఒకరిని మించి ఒకరు ప్రేమించుకునే విషయంలో కానీ, అభిమానించుకునే విషయంలో కానీ, సహోదరత్వం విషయంలో కానీ మనము ఎంతో ఆసక్తిని, ఆనందదాయకాన్ని ప్రదర్శించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. మీరు ఈ సంగతి ఎరుగుదురు కదా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడు, మాట్లాడుటకు నిదానించువాడు, కోపించుటకు నిదానించువాడై ఉండాలి. ఈ వచనంలో మూడు విషయాలు దేవుడు మనకు రచయిత ద్వారా పరిచయం చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం శక్తిగల వాక్యం, సత్యవాక్యం, ఆత్మలను రక్షించగల వాక్యం, నూతన జన్మ అనుభూతికి కారణమైనటువంటి వాక్యం. అంత మాత్రమే కాదు, వాక్యము సాధనమైన వాక్యం. మనము సోదరి సోదరులారా, శక్తిగల వాక్యం, ఒక ఆత్మను రక్షించగల శక్తి వాక్యంలో మాత్రమే ఉంది. ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడు, అంటే వినడానికి త్వరపడాలి, వినడానికి త్వరపడుట. రెండవదిగా మాటలాడుటకు నిదానించుట. మూడవది కోపించుటకు అనగా కోపపడుటకు నిదానించుట. ఈ రెండు విషయాలు, చివరిలో ఉన్న రెండు విషయాల గురించి నిదానం అని మాట్లాడాడు. నిదానం, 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 నిదానం. కానీ వినడానికి మాత్రం తొందర ఉండాలి. అందుకే మార్త విస్తారమైన పని పెట్టుకుంట చేత ఏది తొందరో ఏది నిదానమో అర్థం కాని అయోమయ పరిస్థితులలో అనాలోచితంగా అర్థం పర్థం లేకుండా ప్రభువుకు ఫిర్యాదు చేసింది, కంప్లైంట్. కొన్నిసార్లు మనం కూడా అచ్చం మార్తలాగే ప్రవర్తించుటలో ఆశ్చర్యమేమి ఉండదనుకోండి. ఎందుకంటే అలాంటి వారు సంఘాల్లో కూడా ఉన్నారు. మరియ లాంటి వాళ్ళు ఉన్నారు, మార్త లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరు ఉండాల్సిందే, మరియ లాంటి వాళ్ళు ఉండాల్సిందే, మార్త లాంటి వారు కూడా ఉండాల్సిందే. కాబట్టి వినుటకు త్వరపడాలి, క్విక్ టు here అన్నాడు. అంటే వినుటకు పరిగెత్తాలి, అనగా త్వరపడాలి, తొందరపడాలి. అందుకే మరియా ప్రభు మాటలు విందామని ప్రభు దగ్గర ఎంత తొందరగా, ఎంత త్వరితగత త్వరితగత్యంగా, ఎంత క్విక్గా ప్రభు పాదాల దగ్గర కూర్చుందో మనకు తెలుసు. అన్నీ వదిలిపెట్టింది, అన్నీ మర్చిపోయింది, అన్నిటినీ వాయిదా వేసుకుంది. పని, ప్రయాణం, అది ఎంత ముఖ్యమైన పనైనా, అది ఎంత విశేషమైనదైనా, అది ఎంత సంపాదన తెచ్చిపెట్టేదేనైనా మరి ఏం చేసింది? అట్లా పక్కకు తోసేసింది. ప్రభువు కావాలి, ప్రభువు మాటలు కావాలి అని ప్రభువుకే జీవితంలో పెద్ద పీట వేసింది.
రెండవదిగా నిదానించుటకు, మాట్లాడేటప్పుడు నిదానించాలి. స్లో టు స్పీక్ అన్నారు. అంటే మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఆలోచించి మాట్లాడే మాటల్లో కొన్నిసార్లు నిజం ఉండొచ్చు, నిజం ఉండకపోవచ్చు. కానీ ఆవేశంతో మాట్లాడే మాటల్లో మాత్రం ఖచ్చితంగా నిజం ఉంటుంది, వాస్తవం ఉంటుంది. కాబట్టి స్లో టు స్పీక్ అంటే నిదానించుటకు, అంటే నిదానంగా మాట్లాడాలి, నిదానంగా మాట్లాడాలి. రెండోది ఏంటంటే కోపగించుటకు నిదానించువాడై ఉండాలి. అంటే కోపగించుటకు నిదానం, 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 నిదానం. స్లో టు యాంగర్ అన్నారు. Slow to anger. కాబట్టి నిదానించుటకు నిదానం. అందుకే ఒక సామెత ఉంది, నిదానమే ప్రధానం. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగాలి. ఇది మాత్రం నేను ఆపోజిట్ చెప్తున్నా. పరిగెత్తే పాలు తాగాలి, పరిగెత్తే పాలు తాగాలి. వాక్యం వినడానికి ఆనాడు చూశారా, ఐదు వేల మంది. ఎంతమంది? ఎట్లా ఎట్లా వాక్యం వినడానికి ఎలా వెళ్ళారంటే, మనలాగా ఇప్పుడు ఉన్నట్టు ట్రాక్టర్లు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ, బైక్లు కానీ, ఫ్లైట్లు కానీ, హెలికాప్టర్లు కానీ, విమానాలు కానీ లేవు. ఆ రోజుల్లో దేవుని మాటలు వినాలంటే సుదూరం కాలినడకన వెళ్ళి వాక్యం విని వచ్చేవాళ్ళు. నువ్వు నడిచి వాక్యం వినడానికి నువ్వు నడుచుకుంటూ వస్తున్నావంటే నీకున్న ఆసక్తి చాలా గొప్పది అని చెప్పవచ్చు. వారికి ఉన్న ఆసక్తి, కాలినడకన దేవుని మాటలు వినడానికి వచ్చారంటే వారికి ఉన్న ఆసక్తిని మనం అంచనా వేయాలి. మరియకు ఆసక్తి వాక్యం వినా వినాలంటే. ఈ రోజున ఎంతోమందికి వాక్యం వాక్యం వాక్యం. కాబట్టి శరీర స్వస్థత కన్నా ఆత్మరక్షణ మిన్న, అంతే కదా. కాబట్టి ఆత్మలను రక్షించగలే వాక్యం మనకుంది. వాక్యం లేక కాదు మనం బాధపడేది. చాలామంది వాక్య కొరత ఉంది, వాక్య లోటు ఉంది, వాక్య లేమి ఉంది, వాక్యం చెప్పేవారు లేరు, వాక్యం బోధించేవారు లేరు అని అనుకుంటున్నారు.
వాక్యము సమృద్ధిగా దేవుడు మనకు ఇచ్చాడు. కాబట్టి వాక్యము శక్తిగలది. వాక్యము ఒక ఆత్మను రక్షించగల గొప్పది. వాక్యము నిన్ను సర్వసత్యములోకి నడిపిస్తుంది. కాబట్టి వాక్యము సత్యవాక్యము. అంత మాత్రమే కాదు, ఒక వ్యక్తి తిరిగి పుట్టాలన్నా, తిరిగి కదా జన్మించాలన్నా, తిరిగి మళ్ళీ తిరిగి జన్మించిన అనుభవం అనుభవం పొందాలన్నా ఖచ్చితంగా వాక్యం కలిగించే అనుభూతి అది ఎంతో గంభీరమైనది, అది ఎంతో మాధుర్యమైనది. కావున ఆత్మరక్షణకు దేవుని వాక్యం ఏకైక సాధనం. వాక్యమును గురించిన అజ్ఞానం ఈనాడు క్రైస్తవుల్లో కోకొల్లలుగా ఉంది. వాక్యాన్ని గురించిన అజ్ఞానం, అంటే వాక్యం గురించిన జ్ఞానం ఈనాడు చాలామందికి లేదు. అందుకే మనం ప్రతిదానికి ఇటు అటు ఎట్లా అట్లా వంపైతుంటాం, ఇట్లా వంపైతుంటాం, అంతే కదా. వాక్య అజ్ఞానం, ఒక దాని మీద స్థిరత్వం ఉండదు. ఒక దాని మీద మనకు ఒక కదా బలమైనటువంటి స్పిరిట్ స్థిరత్వం అనేది ఉండదు. కారణం ఏంటంటే ఈ పత్రికలోనే భక్తుడు రచయిత గాలి చెదరగొట్టు అన్నాడు కదా. ఏ మాట అది? ఒకటవ అధ్యాయము ఆ వచనం చూడండి. గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలినవాడు. కాబట్టి ద్వంద్వ మనస్సు, ద్వంద్వ వైఖరి, ద్వంద్వ ఆలోచన ఇది సరైనది కాదు. ఇది ఎంతో ప్రమాదకరమైంది. ఇక ఏంటంటే పంతొమ్మిదవ వచనంలో ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడు, మాట్లాడుటకు నిదానించువాడు, కోపించుటకు నిదానించువాడు. నిదానం. సోదరి సోదరులారా, వినుట ఎంత బాగా వింటే అంత బాగా మాట్లాడడం నేర్చుకుంటాం. అర్థమవుతుందా చెప్పండి? మంచి శ్రోత మంచి వక్త అవుతాడండి.
ఎవరైతే బాగా వింటారో వారు బాగా మాట్లాడతారు. ఇంకా మనకు మాట్లాడడం రాదు, మీకు తెలుసునో లేదో. అప్పుడప్పుడు అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఈ సందర్భాలు, ఈ సన్నివేశాలు, ఇలాంటి పరిస్థితులు అడపాదడపా అక్కడక్కడ మన దృష్టికి వస్తుంటాయి, మనం చూస్తుంటాం, మన చెవులతో వింటుంటాం. అసలు మాట్లాడడమే అర్థం, నీకు మాట్లాడమే రాదా అంటే వినడం రాదు కాబట్టి మాట్లాడడం రాదు అంతే. నువ్వు బాగా మాట్లాడుతున్నావంటే నువ్వు బాగా వింటున్నావని అర్థం. మార్తాకు మాట్లాడడం రాదు, ఎందుకు? వినడం చేత కాదు కాబట్టి. సోదరి సోదరులారా, మొదట బాగా వినాలి. అందుకే రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో అపోస్తలుడైన పౌలు వినుట వలన, ఇంకా దానికి మించింది ఇంక ఏదన్నా ఉందో చెప్పండి. మనకేం కావాలి చెప్పండి? విశ్వాసం అంటే చాలు, అన్నీ ఉన్నట్టే. ఏం లేకపోయినా పర్వాలేదు, విశ్వాసం అంటే చాలు. విశ్వాసం కలిగి ఉంటే చాలు, అన్నీ కలిగి ఉన్నట్టే. కాబట్టి దేవుడు మన విశ్వాసాన్ని ఏం చేస్తాడు తెలుసా? తూంచుతాడు. కాబట్టి మొదట నమ్మిన దేవుని బిడ్డలు బాగా వినాలి. ఎట్లా వినాలా? త్వరగా వినాలి, తొందరగా వినాలి. ఏం చెప్తాడో వినాలి, ఏం మాట్లాడతాడో వినాలి, ఏ మాట నన్ను ఆదరిస్తుందో వినాలి, ఏ మాట నన్ను ప్రోత్సహిస్తుందో వినాలి, ఏ మాట నన్ను బాగు చేస్తుందో, ఏ మాట నన్ను స్వస్థత కలిగిస్తుందో నేను బాగా వినాలి, తొందరగా వినాలి, ఆతృతగా వినాలి. ఆ రోజున వాక్యం వినిన వారిలో చాలామంది దేవుని వాక్యం చేత పట్టబడి మారి మార్పు చెంది బాగైపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వినడానికి త్వరపడాలి. Quick yes hear, quick to hear అన్నాడు. వాక్యము అనేది వాక్య అధ్యయన, వాక్యాన్ని స్టడీ చేయడం, వాక్యాన్ని ధ్యానించడం, వాక్యాన్ని వినడం అనేది ఆసక్తిని రోజు రోజుకు ఇంక్రీజ్ చేసుకోవాలి, రోజు రోజుకు డెవలప్ చేసుకోవాలి, రోజు రోజుకు అభివృద్ధి చేసుకోవాలి, రోజు రోజుకు వృద్ధి చేసుకోవాలి. ఈరోజు కొంత, రేపు కొంత, ఎల్లుండి కొంత, ఆ ఎల్లుండి కొంత, ఇంకొక రోజుకు కొంత, అట్లా దిన day by day, day by day దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలి. వాక్యం, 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 వాక్యం.
కాబట్టి వాక్య పఠన అనగా బైబిల్ పఠన. తర్వాత రెండవది ఏంటంటే పరిశీలన చేయాలి. అబ్జర్వేషన్ అనేది very very important, most important. పరిశీలన చేయాలి. ఇస్కరియోతు తోమా, క్షమించండి, తోమా యేసుప్రభు వారి యొక్క గాయాలు నిదానించి పరిశీలనాత్మకంగా అబ్జర్వ్ చేసి, ఈయన యేసుక్రీస్తు చనిపోయాడు, గాయాలున్నాయి, చేతులలో మేకులు కొట్టారు, ఆ గాయాలు, తలకు ముళ్ళ కిరీటం, తలకు గాయాలు, ప్రక్కలో బల్లెపోటు, బల్లెపోటు గాయం, కాళ్ళల్లో మేకులు, కాళ్ళలో ఉన్న మేకుల గాయాలు చూసి అబ్జర్వ్ చేసి పరిశీలించి నా ప్రభువా నా దేవా అని ప్రభువును ముక్తసరిగా ముక్త కంఠంతో ప్రభువును సంబోధించాడు, పిలిచాడు. దేవా నా దేవా నా దేవా నా ప్రభువా అన్నాడు. చూడక నమ్మిన వారు ధన్యులు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. కాబట్టి సోదరి సోదరులారా, వాక్య పఠన, రెండవదిగా పరిశీలన, మూడవదిగా ధ్యానం, మెడిటేషన్. మెడిటేషన్ మెడిటేషన్ అంటే ఒక జంతువు మేత తిన్న తర్వాత రాత్రి, వ్యవసాయం చేసిన వాళ్ళకు తెలుసు బాగా, జంతువులు పశువులు ఉన్న వాళ్ళకు తెలుసు బాగా, పగలంతా బాగా పొలాల్లోకి వెళ్ళి కనబడిన పచ్చదనాన్ని గడ్డినంతా తిని అది అప్పుడు నెమరేయదు, వేస్తుందా? ఇంటికి వచ్చిన తర్వాత నింపాదిగా ఏమాత్రము అటు ఇటు బెదరకుండా కదలకుండా నిక్షేపంగా నింపాదిగా ప్రశాంతంగా శబ్దం లేకుండా నిమ్మలంగా తిన్నదాన్ని ఏం చేస్తుంటుంది చెప్పండి? నెమరు వేసుకుంటుంది. కాబట్టి విన్న తర్వాత ఏం చేయాలి? నమ్మిన దేవుని బిడ్డలు మెడిటేషన్ చేయాలి, ధ్యానం చేయాలి, నెమరు వేసుకోవాలి, నెమరు వేసుకోవాలి. వాక్యం ఇలా ఉంది, దేవుడు ఇలా చెప్పాడు, ఇలా చేయవద్దన్నాడు, అలా చేయమన్నాడు, ఇలా మాట్లాడమన్నాడు, అలా మాట్లాడవద్దన్నాడు. ఇదే నెమరు వేసుకోవడం అంటే, ఇదే ధ్యానం చేయడం అంటే. ఇక నాలుగోది ఏంటంటే శ్రవణ అంటారు. శ్రవణ, శ్రవణ అంటే శబ్దం, అంటే స్వరం. శ్రవణ అంటే స్వరం, శబ్దం ద్వారా కూడా మనము వాక్యాన్ని ధ్యానము చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా. ఐదోది ఏంటంటే మనన, అంటే ఒకసారి విన్న మాటలన్నిటినీ సింహావలోకనం అంటారు చూడండి, ఆత్మావలోకనం అంటే అంతర్మదనం, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దాన్నే మనన అంటారు. దీనికి మించిన ప్రాక్టీస్, దీనికి మించిన అభ్యాసం మరొకటి లేదండి. మనన చేసుకోవడం, మనన చేసుకోవడం అంటే అంతర్మదనం, ఆత్మ పరిశీలన కదా, ఆత్మావలోకనం చేసుకోవాలి. అంటే లోచూపు అన్నమాట. దీన్ని ఏమంటారు? లోచూపు అంటారు. అంటే లోతుగా మన మనలో మనకి చూసుకోవడం, అది మనలో మనలో చూసుకోవడం, వేరే వాళ్ళను మనం చూడకూడదు. దాన్నే మనన అంటారు. ఎప్పుడైతే లోచూపు ఉంటుందో ఖచ్చితంగా విశ్వాసం నీది బలవర్ధకమై బలమైన పనులు చేయడానికి రెడీగా ఉంటుందని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవి రోజుకు కదా, ఇవి రో ఇవి మనలో ఎక్కువ అవ్వాలి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఇది ఇది కంటిన్యూగా నిరంతరము కొనసాగే ఒక పరంపర ప్రక్రియ లాంటిది, కొనసాగుతూనే ఉండాలి. అప్పుడు సోదరి సోదరులారా, అన్నిటికంటే మనకు ముఖ్యమైనది చెప్పండి, అన్నిటికంటే మనకు ముఖ్యమైనది వాక్యం వినడమే కదా, వినడమే కదా. ఎవరైతే బాగా వింటారో జీవితంలో నేర్పు కలిగి ఉంటారు, ఓర్పు కలిగి ఉంటారు, బాగా మాట్లాడతారు. శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు ఎలా మసులుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రతిస్పందించాలో, ఎలా రెస్పాండ్ అవ్వాలో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అర్థమవుతుంది. ఎప్పుడు? వాక్యం బాగా విన్నప్పుడు. ఇంకోటి మాట చెప్పమంటారా? దేవుని వాక్యంలో దేవుడు మనతో మాట్లాడతాడండి. ఇది చాలా విశేషమైన మాట, ఇది చాలా మందికి తెలియదు. మనతో దేవుడు మాట్లాడాలంటే దేవుని వాక్యం వింటూ, దేవుని వాక్యం చదువుతూ ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. అంటే వాక్యం వినాలనే కోరిక, ఆ బర్నింగ్ డిజైర్, ఆ తీవ్రత నీలో ఎక్కువ అవ్వాలి, ఎక్కువ అవ్వాలి. వినాలి, వినాలి, వినాలి. ఎంత వింటే అంత బతుకు బాగవుతుంది, ఎంత వింటే అంత జీవితాలు మారిపోతాయి. చక్కగా గోడగట్టినట్టు కన్స్ట్రక్టివ్గా లైఫ్, జీవితం తయారవుతుందండి. గోడగట్టినట్టుగా ఉండాలి మన మన జీవితం. చూడగానే ఎంత బాగా కట్టారా, ఎంత చక్కగా రాయి మీద రాయి, ఎంత పొందికగా, ఎంత ఒకదాని మీద ఒకటి బతుకు జీవితం కూడా అలా ఉండాలంటే సోదరి సోదరులారా, వాక్యం వినాలనే కోరిక, తీవ్రత మనలో తీవ్రంగా ఉండాలి. పైకి గద్ద పైకి వెళ్తుంది కదా, దానికి ఏంటంటే గద్దకు ఎంత పైకి వెళ్ళి ఎగరాలన్న తీవ్రత దానికి ఎక్కువ. వర్షం పడుతుందా చూడండి, బాగా వర్షం పడేటప్పుడు చూడండి, వర్షానికి పైన అక్కడ వర్షం పడదు, అది పక్షి ఎగురుతుంటుంది. మీరు చూశారు ఎప్పుడన్నా? బాగా వర్షం పడేటప్పుడు గమనించండి, గద్ద ఈగలు అంటారు కదా, అది వర్షానికి పైన అక్కడ వర్షం పడుతూ ఉండదు, మేఘానికి పైన, వర్షం పడే మేఘానికి పైన అది ఎగురుతూ ఉంటుంది. చూశారు దాని తీవ్రత చూడండి, దాని యొక్క కోరిక చూడండి, పైకి ఎగరాలని, పైన విహరించాలని, విహంగ వీక్షణం చేయాలని. అలాగే ఆధ్యాత్మిక ఎత్తుకు మనం ఎదగాలంటే పక్షిలాగా, గద్దలాగా మనలో కదా ఆ ఆ బర్నింగ్ డిజైర్, ఆ తీవ్రమైన కోరిక మనలో ఉండాలి. కాబట్టి సోదరి సోదరులారా, నమ్మిన దేవుని బిడ్డలమైన మనం వ్రాయబడిన వాక్యం చదివినప్పటికంటే కదా, ఆ చదివిన ఆ చదివిన వాక్యాన్ని మనం చదివినప్పటికంటే ఆ వాక్యాన్ని మన నోటితో పలుకుతాం చూడండి, ఆ పలికినప్పుడే అది ఏం హృదయ స్థితి. ప్రశ్న ప్రశ్న అనేది విధేయత మామూలు వారిని మనల్ని గుద్దుతాడు, మనల్ని గుద్దుతాడు. వారి ముందు మాట్లాడాలో వాడినై అలు.